హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే వీడియో ఏంటంటే, మనము చాలామంది ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఫేస్ మనకి నచ్చదు. ఆయిల్ అంటేనే మనకు నచ్చదు. ఆయిల్ పెట్టుకోవడం కూడా అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇప్పుడు ముఖ్యంగా ఈ జనరేషన్ పిల్లలకి, ఇప్పుడు ప్రజెంట్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయిల్ పెట్టుకోవడం అనేది అసలు స్కిప్ చేసేస్తారనమాట. తలకు ఆయిల్ పెట్టుకోవడమే స్కిప్ చేస్తారు. ఆయిల్ పెట్టుకోకుండా స్టైలిష్గా ఏదో ఫ్రెష్గా ఉంటుంది, ఆయిల్ పెట్టుకుంటే జిడ్డు మొహంలా ఉంటుంది అనుకుంటారు. కానీ నిజమే, ఆయిల్ పెట్టుకుంటే జిడ్డు మొహంలా ఉంటుంది, లుక్ చూడ్డానికి బాగోదు. కానీ మనకి అవసరం ఏంటంటే మనకి జుట్టు ఆరోగ్యంగా ఉండడం మనకు చాలా అవసరం. ఇప్పుడు హెల్త్ మనకి జుట్టు, మనం ఎంత హెల్తీగా ఉండాలనుకుంటామో మన జుట్టు కూడా అంతే హెల్తీగా ఉండాలి. మనకి ఆయిల్ పెట్టుకొని మనం మసాజ్ చేసుకోవడం వల్ల మనకి ఆ హెయిర్ చాలా గ్రోత్ ఉంటుంది, హెయిర్ కూడా చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అందుకనే కంపల్సరీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వీక్లో కనీసం వీక్లీ 2 టైమ్స్ అన్నా కంపల్సరీ మనం హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేయాలి. హెడ్ బాత్ ఒక 2 అవర్స్ ముందు అప్లై చేసుకుంటే చాలు. హెడ్ బాత్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఆయిల్ ఎలా పెట్టుకుంటామో హెయిర్కి అలానే హెడ్ బాత్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనము హెడ్ బాత్ చేసినప్పుడు కూడా చేసే ముందు ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే, పెట్టుకొని మిమ్మల్ని కొన్ని గంటలు ఉండమని చెప్పట్లేదు. కాకపోతే మనం ఏ రోజైతే హెడ్ బాత్ చేస్తాం, ఈరోజు మనం హెడ్ బాత్ చేయాలనుకుంటాం కదా, అలా చేసే 2 అవర్స్ ముందు మనం ఆయిల్ మనం మసాజ్ చేసేసుకొని మంచిగా జుట్టుకు పట్టేసి బాగా మసాజ్ చేసుకొని ఒక 2 అవర్స్ అలా వదిలేసి తర్వాత మీరు హెడ్ బాత్ చేయండి. జుట్టు చాలా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. గ్రోత్ కూడా అంటే పెరగటం కూడా చాలా మంచిగా పెరుగుతుంది, ఒత్తుగా వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా మంచి బ్లాక్ కలర్లో ఉంటుంది, బాగుంటుంది అనమాట. మనకు కూడా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఆయిల్ మసాజ్ చేసుకున్నాక మనం హెడ్ బాత్ చేసామనుకోండి, మనకు కూడా చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.